Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. dragon fruit అనేది ఒకప్పుడు చాలా అరుదుగా లభించేది, కానీ ఇప్పుడు చాలా విరివిగా లభిస్తుంది. దీనిలో ఉన్న పోషక విలువల కారణంగా చాలామంది ఈ పండు తినడానికి ఈ మధ్య కాలంలో చాలా ఆసక్తిని కనబరుస్తున్నారు. dragon fruit అనేది పోషకాలకు స్టోర్ హౌస్ అని చెప్పవచ్చు. ఇందులో మన శరీరానికి అవసరమైన శక్తినిచ్చే ఫైబర్, ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వంటి మినరల్స్ మెండుగా ఉంటాయి. విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. అంతేకాకుండా B1, B2, B3 విటమిన్లు ఉంటాయి. తరచుగా మన డైట్లో dragon fruit చేర్చుకుంటే ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చని నిపుణులు అంటున్నారు. డ్రాగన్ ఫ్రూట్లో రెండు రకాలు ఉంటాయి. లోపల పింక్ కలర్తోనూ అలాగే వైట్ కలర్తోనూ ఉంటాయి. దీని టేస్ట్ కాస్త తాటి ముంజుల వలె ఉంటుంది. dragon fruit మన శరీరానికి ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ఇక ప్రయోజనాల విషయానికి వచ్చేసరికి యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. అలాగే flavonoids, phenolic acid, ascorbic acid, fibre సమృద్ధిగా ఉంటాయి. చూసారుగా, మనం డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేసి తినటానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ను పెంచుతుంది. డయాబెటీస్ లేని వారు dragon fruit తింటే డయాబెటీస్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. డయాబెటీస్ ఉన్నవారు తింటే డయాబెటీస్ అనేది నియంత్రణలో ఉంటుంది. గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. dragon fruit గుండెను సురక్షితంగా, ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. dragon fruit విత్తనాల్లో ఒమేగా 3, ఒమేగా 9 ఫ్యాటీ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. అలాగే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. డ్రాగన్ ఫ్రూట్లో anti tumour, anti oxidant, anti inflammatory లక్షణాలు ఉండటం వలన క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. dragon fruit తింటే చెడు కొలెస్ట్రాల్ అలాగే ట్రైగ్లిజరైడ్, లిపోప్రోటీన్ కొలెస్ట్రాల్ తగ్గుతాయి. ఇవి మన శరీరంలో ఎక్కువగా ఉంటే గుండెకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మంచి కొలెస్ట్రాల్ని పెంచడానికి సహాయపడుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో కీళ్ళ నొప్పులు కూడా చాలా చిన్న వయసులోనే వచ్చేస్తున్నాయి. కీళ్ళ నొప్పులు అనేవి ఇన్ఫ్లమేషన్, ఆక్సీకరణ ఒత్తిడి వల్ల వస్తాయి. డ్రాగన్ ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఆర్థరైటిస్ నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే విటమిన్ సి, కెరటినాయిడ్స్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి.
దీనివలన తెల్ల రక్త కణాలు దెబ్బతినకుండా ఉంటాయి. dragon fruit తింటే సీజనల్గా వచ్చే సమస్యలు ఏమీ రాకుండా ఉంటాయి. ఇన్ఫెక్షన్స్ కూడా ఏమీ ఉండవు. ఆక్సీకరణ ఒత్తిడి కారణంగా శారీరక మానసిక ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఉంది. దీని కారణంగా ఆల్జీమర్స్, పార్కిన్సన్స్, మూర్ఛ వంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యాధులు అనేవి మెదడు పనితీరు సరిగ్గా లేకపోతే వస్తాయి. dragon fruit తింటే మెదడు పనితీరు మెరుగుపడుతుంది. వారంలో 2 సార్లైనా కనీసం dragon fruit తినటం అలవాటుగా చేసుకుంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. చెడు కొలెస్ట్రాల్ తొలగిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరిగి గుండె ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు dragon fruit తినడానికి ప్రయత్నం చేయండి. ఇక డ్రాగన్ ఫ్రూట్లో జుట్టుకి అలాగే చర్మానికి కూడా ప్రయోజనాలు ఉన్నాయి. ఇక జుట్టు ప్రయోజనాల విషయానికి వస్తే డ్రాగన్ ఫ్రూట్లో ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు యొక్క మూలాలకు ఆక్సిజన్ తీసుకువెళ్ళటానికి సహాయపడి జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్ను బ్రేక్ఫాస్ట్లో తినవచ్చు. జుట్టును తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. అలాగే ఎర్ర రక్త కణాలను సృష్టించి స్కాల్ప్ మరియు హెయిర్ ఫోలికల్స్లోని కణాలకు ఆక్సిజన్ మరియు పోషకాలను బాగా వెళ్ళేలా చేసి జుట్టు కుదుళ్ళు బలంగా మారి ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. అయితే dragon fruit తింటూ కూడా మనం హెయిర్కి మాస్కులు వేసుకుంటే ఇంకా మంచి ప్రయోజనం కనబడుతుంది. దీనికోసం బాగా పండిన dragon fruit తీసుకుని మెత్తని పేస్ట్గా చేసి దానిలో 1 స్పూన్ కొబ్బరి నూనె, 1 స్పూను తేనె వేసి బాగా కలిపి జుట్టుకు బాగా పట్టించాలి. అంటే జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి 1 గంట అలా వదిలేసి తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో ఒకసారి చేస్తూ ఉంటే జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అలాగే మరొక ప్యాక్ కూడా చూద్దాం. బాగా పండిన dragon fruit తీసుకోవాలి. అర ముక్క తీసుకోవాలి. దీనిలో 2 టేబుల్ స్పూన్ల బ్రౌన్ షుగర్, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసి మెత్తని పేస్ట్గా చేయాలి. ఈ పేస్ట్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి కాస్త మసాజ్ చేయాలి. దీనిలో ఉండే ఎంజైమ్లు స్కాల్ప్ను ఎక్స్ఫోలియేట్ చేయటానికి సహాయపడి జుట్టు రాలకుండా కాపాడుతుంది. అరగంట అయ్యాక గోరువెచ్చని నీటితో శుభ్రంగా కడిగి ఆ తర్వాత తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. అలాగే dragon fruit బాగా పండిన తర్వాత గుజ్జు తీసి మెత్తని పేస్ట్గా చేసి జుట్టుకు పట్టించాలి. ఒక గంట తర్వాత తేలికపాటి షాంపూతో తలస్నానం చేస్తే సరిపోతుంది. ఈ విధంగా జుట్టుకు సంబంధించి హెయిర్ ప్యాక్స్ ఇలా వేసుకోవచ్చు. అలాగే చర్మానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో యాంటీ ఏజింగ్ లక్షణాలు ఉండటం వలన చర్మం వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలా యవ్వనంగా కనబడేలా చేస్తుంది. విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన ఇది ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేస్తుంది. దాంతో సెల్యులర్ డ్యామేజ్ కాకుండా చర్మం యవ్వనంగా ఉంటుంది. విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన కొలాజన్ ఉత్పత్తి బాగా పెరిగి చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. అయితే డ్రాగన్ ఫ్రూట్తో ప్యాక్స్ ముఖానికి ఎలా వేసుకోవాలో చూద్దాం. చర్మానికి మొటిమలు ఏమీ లేకుండా ఉండాలి అంటే dragon fruit గుజ్జు తీసుకుని దానిలో దోసకాయ రసం అలాగే గ్రీన్ టీ కలిపి ముఖానికి పట్టించి అరగంట అయ్యాక సాధారణమైన నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే మొటిమలు అలాగే మొటిమల కారణంగా వచ్చే మచ్చలు అన్నీ తొలగిపోతాయి. dragon fruit మరియు గ్రీన్ టీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మొటిమలను తగ్గించి చర్మాన్ని మంచి కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. అలాగే dragon fruit గుజ్జులో పెరుగు మరియు తేనె కలిపి ముఖానికి పట్టించి 10 నిమిషాలు అయ్యాక చల్లని నీటితో శుభ్రం చేసుకుంటే చర్మం వదులుగా లేకుండా బిగుతుగా ఉంటుంది. అలాగే సహజ సిద్ధమైన కాంతి, మెరుపు వస్తాయి. డ్రాగన్ ఫ్రూట్లో ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా జుట్టుకి, చర్మానికి కూడా ప్రయోజనాలు ఉన్నాయి. దీనికి తగ్గట్టుగా మనం ఉపయోగించుకుంటే ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. కాస్త ధర ఎక్కువైనా మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.